పట్టుకో. ప్రకాష్ ఢిల్లీ ఎయిర్పోర్ట్.
అవును.
ఎంజాయ్ చేస్తుంది కావచ్చు కూడా.
ఫోన్ చేసిండు, ఒక్కడే ఉన్నాడు.
ఓకేనా? నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు మీ ముందుకు రెండు వేల పంతొమ్మిది రెండో నెలల తయారైంది, రెండు వేల పంతొమ్మిది ఐదో నెల రిజిస్ట్రేషన్ అయింది, రెండు వేల ముప్పై నాలుగు ఐదో నెలల వరకు జీవితకాలం ఉంటుంది. మారుతీ Swift Dzire V D I type three diesel బండి, లీటర్కు ఇరవై నాలుగు ఇరవై ఐదు మైలేజ్ ఇస్తుంది. బండికి ఏబిఎస్ బ్రేక్ వస్తుంది, four power windows, power steering ఉంటుంది. ఫ్రంట్ గ్లాస్ మారింది, ముంగట బంపర్ మారింది, బానట్ నుంచి డిక్కి వరకు ఏపీసీ కూడా రిప్లేస్ కాలే. Bluetooth connection, music system, steering controllers వస్తాయి. టైమింగ్ చైన్ చేంజ్ అయింది, ఒక లక్ష యాభై వేల కిలోమీటర్ తిరిగింది. రీడింగ్ ఒరిజినల్, రీడింగ్ టాంపరింగ్ కాదు. స్టెప్నీతో సహా ఐదుటికాయ సిల్ టైర్లు ఉన్నాయి. ఇన్సూరెన్స్ అయిపోయింది. కస్టమర్ దీన్ని మన దగ్గరికి పంపించింది సార్. యూట్యూబ్లో పెడుతున్నా చూడు, ఇంట్రెస్ట్ ఉంటే ఆ బోర్డు మీద మా ముగ్గురు నెంబర్ ఉన్నాయి, ఎవరికన్నా ఒకళ్ళకి కాల్ చేయరి. మారుతీ Swift Dzire V D I type three diesel బండి, తెలంగాణ లోకల్ది, అదర్ స్టేట్ నుంచి వచ్చి ఇక్కడ ట్రాన్స్ఫర్ అయిన బండి కాదు, తెలంగాణ వాళ్ళకి మాత్రమే పనిచేస్తుంది. అడ్డపట్టి ఒరిజినల్, ఈ బంపర్ ఇసి పెట్టి. లెఫ్ట్ సైడ్ చేసి ఓకే ఉంది, లెఫ్ట్ సైడ్ అప్రాన్ ఓకే ఉంది. బానట్ ఒరిజినల్, షోరూమ్ నుంచి వచ్చిన బానట్ సార్, బానట్ రిప్లేస్ ఏం కాలేదు. Right side apron okay, right side chassis okay ఉంది. బానట్ వేసేద్దాం. టైమింగ్ చైన్ చేంజ్ అయింది, ఫ్రంట్ గ్లాస్ మారింది. ఏమైంది, చేతి నొత్తుందా? ఫ్రంట్ గ్లాస్ మారింది సార్, అది కూడా షోరూంలో రీప్లేస్ అయింది. రన్నింగ్ నాలుగు టైర్లు కూడా జేకే కంపెనీ సిల్ టైర్లు నిన్ననే వేసిండంట. మన దగ్గర బండి తీసుకొని వచ్చిండు. లక్ష యాభై వేలు తిరిగింది సార్. బండికి రెండు ఎయిర్ బ్యాగులు వస్తాయి, మాన్యువల్ ట్రాన్స్మిషన్, ఇంటీరియర్ ఓకే ఉంది. చిన్నగా సీట్లు సీట్ కవర్లు చిన్న చిన్నగా డ్యామేజ్ ఉన్నాయి, చినిగినాయి. రెండు డోర్లు ఒరిజినల్ సార్, ఏ డోర్ కూడా రీప్లేస్ కాలేదు. లెఫ్ట్ సైడ్ రెండు డోర్లు ఒరిజినల్. ఫుట్ రోస్ట్కు చిన్న డెంట్ ఉంది sir. Dickey glass original sir, dickey door original. Dickey లోపల ఎక్కడేం డ్యామేజ్ లేదు. ఈ వర్షంకు టైప్ త్రీ బండికి నీళ్ళు వస్తాయి. స్టెప్ని షోరూమ్ నుంచి వచ్చింది, అపోలో కంపెనీ సిల్ టైర్ ఉంది. డిక్కీకి ఇక్కడ ఒక చిన్న డెంట్ ఉంది. మారుతీ Swift Dzire V D I type three diesel బండి. ఈ పైన కూడా ఇక్కడ చిన్న చిన్న బండలు పడ్డట్టున్నాయి, అక్కడ ఒకటి ఇక్కడ ఒకటి చిన్న చిన్న డెంట్లు ఉన్నాయి. డిక్కీ డోర్ ఒరిజినల్, పెయింట్ కాలేదు. బండికి ఎక్కడ పెయింట్ లేదు సార్. బండి జెన్యున్ కలర్ తోటే ఉంది, షోరూమ్ నుంచి వచ్చిన కలర్ తోటి. జేకే కంపెనీ నాలుగు సీల్ టైర్లు ఉన్నాయి. ఏ డోర్కు రస్టింగ్ లేదు, ఏ డోర్ రీప్లేస్ కాలేదు, మొత్తం ఒరిజినల్ ఉంది బండి. ఒక లక్ష యాభై వేల ఆరు వందల తొంభై ఏడు తిరిగింది sir. Reading original, reading tampering కాదు. బండికి రెండు ఎయిర్ బ్యాగులు, Bluetooth connection, music system, steering controllers, manual transmission, normal A C వస్తుంది. తెలంగాణ లోకల్ బండి సార్, అదర్ స్టేట్ నుంచి వచ్చి ట్రాన్స్ఫర్ అయిన బండి కాదు, తెలంగాణ వాళ్ళకి మాత్రమే పనిచేస్తుంది. రైట్ సైడ్ కూడా ఎక్కడేం డ్యామేజ్ లేదు, ఫుట్ రెస్ట్ కూడా జెన్యునే ఉంది. టైప్ త్రీ డీజిల్ బండి, మారుతీ Swift Dzire V D I, silver colour. నా దగ్గర వైట్ కలర్ ఉంది. ఇంకొకటి పెట్రోల్ ఉండే కానీ నిన్ననే సేమ్ ఇదే షేప్ నిన్న కామారెడ్డి వాళ్ళు వచ్చి తీసుకుపోయారు. బట్టలు లోపల ఓకేనా? మారుతీ స్విఫ్ట్ DZIRE రెండు వేల పంతొమ్మిది ఫిబ్రవరి మ్యానుఫ్యాక్చరింగ్, రెండు వేల పంతొమ్మిది మే రిజిస్ట్రేషన్, రెండు వేల ముప్పై నాలుగు మే వరకు జీవితకాలం ఉంటుంది. లక్ష యాభై వేల ఆరు వందల తొంభై ఏడు కిలోమీటర్ తిరిగింది. ఐదింటికాయ సిల్టర్లు ఉన్నాయి. ఇన్సూరెన్స్ అయిపోయింది. ఫ్రంట్ గ్లాస్ మారింది, ఫ్రంట్ బంపర్ మారింది. డీజిల్ బండి, లీటర్కి ఇరవై నాలుగు ఇరవై ఐదు మైలేజ్ ఇస్తుంది. Type three A B S brake, four power windows, power steering, Bluetooth connection, music system, steering controllers, రెండు ఎయిర్ బ్యాగ్లు వస్తాయి. తెలంగాణ లోకల్ బండి సార్, అదర్ స్టేట్ నుంచి వచ్చి ఇక్కడ ట్రాన్స్ఫర్ అయిన బండి కాదు. తెలంగాణ లోకల్ బండి, తెలంగాణ వాళ్ళకి మాత్రమే పనిచేస్తుంది. కస్టమర్ ధర ఆ? ఏడు లక్షల నలభై వేలు చెప్తుంది సార్. బార్గెనింగ్ ఉంది. బండికి ఇన్సూరెన్స్ అయిపోయింది. మీరు లోన్ కోత అంటే ఇన్సూరెన్స్ కూడా కట్టుకోవాలి. ఈ బండికి నాకు తెలిసి నాలుగు నుంచి ఐదు లక్షల వరకు లోన్ వస్తుంది. రెండు వేల పంతొమ్మిదిలో మ్యానుఫ్యాక్చరింగ్ అయింది, పంతొమ్మిదిలో రిజిస్ట్రేషన్ అయింది. రెండు వేల ముప్పై నాలుగు ఐదో నెలల వరకు జీవితకాలం ఉంటుంది. మారుతీ Swift Dzire type three diesel బండి, లీటర్కు ఇరవై నాలుగు ఇరవై ఐదు మైలేజ్ ఇస్తుంది. కస్టమర్ ధర ఏడు లక్షల నలభై వేలు చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. సేమ్ బండి నా దగ్గర వైట్ కలర్ కూడా ఉంది, ఇంకోటి గ్రే కలర్ ఉంది. కాకపోతే అది ఆ, ప- ఆ, ప్యూర్ పెట్రోల్ బండి, సిఎన్జి కమ్ పెట్రోల్ కాదు, పెట్రోల్ బండి. అది ఇరవై మూడు ఇరవై నాలుగు మోడల్, రేపు వస్తుంది. కస్టమర్ ఫొటోస్ పంపించిండు నాకు. నేను ఫోటోలు పంపకూడదు సార్, బండి తీసుకురా అని చెప్పిన. చాలామంది మనం యూట్యూబ్లో వీడియోలు పెడుతున్నామని, అన్న నేను నీకు ఫోటోలు పంపుతా, నువ్వు పెట్టు, వాళ్ళని కస్టమర్ అడిగితే నేను బండి తీసుకొని వస్తా అంటారు. మా దగ్గర తీసుకొచ్చి బండి ఈడ పెట్టేది ఉంటేనే తీసుకురారు సార్. ఇక్కడికి వచ్చినాక నేను బండి ముంగట నిలబడి, అటు ఒకసారి చూపెట్టు. ఆ ఢిల్లీ నుంచి ఇది వచ్చింది సార్ బండి ఇప్పుడే, టాటా నెక్సాన్ ఎగ్జెడ్ ప్లస్. రెండు బండ్లు, ఒకటి హైదరాబాదు ఒక సిఐ గారు డబ్బులు కొట్టిరు, మా మహీంద్రా X U V five hundred two thousand fourteen model plus ఇది టాటా నెక్సాన్. నేను మొన్న దీని వీడియో కూడా ఒకటి పెట్టిన. అయితే చిన్న తమ్ముడు ఢిల్లీలో ఉన్నాడు. తమ్ముడు ఇద్దరు డ్రైవర్లకు ఇచ్చి రెండు బండ్లు పంపించిండు. రాత్రి ఆ, రెండు గంటలకు వచ్చినాయి. ఇక వాషింగ్ చేసుకొని వచ్చి ఇప్పుడు దాన్ని కూడా వీడియో పెడతా. వాళ్ళకన్నా ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి వచ్చి చూసుకోర్రి. ఈ బండి అయితే కస్టమర్ ఏడు లక్షల నలభై వేలు చెప్తుండు sir. Maruti Swift Dzire V D I type three diesel బండి, ఇన్సూరెన్స్ అయిపోయింది. ముంగట బంపర్ రీప్లేస్ అయింది, ఫ్రంట్ గ్లాస్ రీప్లేస్ అయింది. కస్టమర్ ధర ఏడు లక్షల నలభై వేలు, బార్గెనింగ్ ఉంది. ఓకే సార్, మళ్ళొకసారి అందరికీ జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం, జై హింద్. నెంబర్ చూపెట్టు, ఇట్లనే పెట్టాను, అట్లా ఇట్లా పెట్టు. ఇట్లా పెట్టు.